హలో గాయ్స్, కనిపించింది కదా మొత్తం అండర్ గ్రౌండ్ దమ్ము దమ్ము అయిపోతున్నది. ఇంట్లో కత్తినైతే మొత్తం పాగలైపోతారు.
जिधर से इधर है।
దర్శనం ఆయన
हम्म।
మా తోవ అయితే తప్పిపోయినాము అనుకోకు, ఏం తప్పిపోవాలి, జస్ట్ పని చేసినట్లా. వీడికెళ్ళి సీదా మీదికి గుట్టాలి. వీడికెళ్ళి సీదా మీద కొట్టి బండ్లు వస్తున్నాయి లేదో ఆడ రైట్ సైడ్ చూసుకోవాలి, సారీ లెఫ్ట్ సైడ్లో. Then right తీసుకొని then మళ్ళీ రైట్ తీసుకోవాలి.
इधर वीडियो बनाएगा तो अच्छा नहीं, कुछ नहीं बोलेगा ना, वीडियो करेगा तो।
कोई बोलते कोई भी कोई भी बोलने वाला नहीं है।
हाँ, राइट
Then
right में वही है।
इधर से सीधा ऊपर जाने का है, మీదకి పోవాలి. మీదకి వెళ్ళినాక మళ్ళా ఇక్కడ రైట్ తీసుకోమని చెప్పింది.
वो इधर गाड़ी रखी है।
ఇంకా పార్కింగ్ ఇక్కడికి సీదా పోతే పైనకి ఎక్కాలి. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ కోటాలు గోళాలకెళ్ళి ఏడికెళ్ళి ఎటు ఎక్కుతున్నది ఏం అర్థమవుతలేదు. గేట్ పాస్ ఇదైతే గేట్ పాస్ ఇటు లేదు, ఆటోమేటిక్గా ఓపెన్ ఉన్నది. మేము ఇంతకుముందు ఇక్కడనే ఒక చిన్న గేట్ కాడ ఆగినాము. వావ్, నిజం వచ్చింది నిజం. ఇక్కడ మొత్తం ఇది మెయిన్ టౌన్ అన్నట్టు ముషరబ్ది డౌన్ టౌన్.
తెరికి వెళ్ళి లెఫ్ట్ తీసుకుని డైరెక్ట్ బయటికి వెళ్ళిపోవాలి, ఎగ్జిట్ కావాలి. ఇప్పుడైతే టైం వచ్చేసి ఈవినింగ్ మూడు అవుతున్నది. హలో శేఖర్ కలాస్ అన్నారు. ఏ కలాస్ కలాస్ అయ్యి అదైతే దాఖలు చూస్తుంది మొత్తం షేర్ టౌన్ అంటే అట్లా ఉంటుంది. వీడికెళ్ళి అయితే మనం పక్కా రైట్ తీసుకోవాలి. మొత్తం ఇక్కడ అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లే. చాలా జాగ్రత్త చూసి నడిపించాలి బండి. ఏ కొంచెం మిస్టేక్ అయినా కానీ లక్షల కోట్లు లాస్ వస్తాయి.
గైస్ ఇక్కడైతే కనిపిస్తుంది, నేనైతే ఇది వచ్చేసి డౌన్ టౌన్లో ఉన్నా అన్నట్టు. ఇక్కడైతే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని మళ్ళీ ఫస్ట్ రైట్ తీసుకుంటే నాకు నేను వెళ్ళే లొకేషన్కి అయితే వెళ్తాను. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇక్కడ డౌన్ టౌన్ ముషిరాబ్ డౌన్ టౌన్లోని ట్రైన్ ఉన్నట్టు అది. ఇక్కడ రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటున్నా చూడొచ్చు. రైట్ తీసుకొని లోపలికి వెళ్తే అక్కడ నా లొకేషన్ ఉంటుంది, హోటల్కి వచ్చిన అన్నట్టు. హోటల్లో ఇక్కడ ఏంటంటే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఆ ఐటమ్స్ ఇక్కడ డ్రాప్ చేయాలన్నట్టు, డెలివరీ చేయాలి హోటల్కి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా ఎట్లా కొడుతున్నా, హీరో లెక్కున్నా కదా. మనం తీసుకొని వచ్చింది అయితే హైలక్స్ పికప్. ఇలా అయితే మనకు సెట్ అంటే సెట్ ఉంటుంది. అందులోకెళ్ళి మనం దిగుతాము. ఇప్పుడు అలా ఫోన్ చేయాలి. ఫోన్ చేస్తున్నా. అబ్బా నువ్వు హీరోరా బాబు, హీరోవి. నీ టిక్ టక్ నువ్వు వేరే లెవెల్. మన లుకింగ్ చూస్తే మొత్తం ఫిదా అయిపోయినరు కొందరు పనికిరాని వాళ్ళు. పనికొచ్చిన వాళ్ళు అయితే ఫిదా ఏం కాలేరు. ఏదో అక్కడ పార్క్ చేసి పెట్టి ఒక చిన్న లుక్ వీడియో చేసిండు. ఇక కనిపిస్తుందా? ఇక్కడైతే మనం తీసి మళ్ళీ ఎప్పటిలోకి ఏం వెళ్ళినట్టు వెళ్ళిపోయినాం. ఉంటాం మళ్ళా.
अभी है ना, अभी बहुत खाना है। उधर एक रेस्टोरेंट है सलकारा, छह बजे के जाएगा बारह बजे के तक है ना।
సల్కారా
ఇక్కడైతే నేను అండర్ గ్రౌండ్లో థింగ్స్ అయితే ఇక్కడ ఇచ్చేసా. అంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చిన అన్నట్టు కనిపిస్తుంది కదా. ఇక్కడైతే నా వెహికల్ పార్క్ చేసారు వాళ్ళు. నేను అక్కడ ఉన్న వాళ్ళ పార్కింగ్ వరకు నాకు ఇచ్చేసిన వాళ్ళకి ఇక్కడ పార్కింగ్ చేసారు. నేను అండర్ గ్రౌండ్కి పోయి మళ్ళీ థింగ్స్ తీసుకోవాలి. ఆ థింగ్స్ తీసుకున్న తర్వాత, సామాన్లు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పటికే నేను బయటకు వచ్చేసి వెళ్ళిపోవాలి రూమ్కి. ఇక్కడైతే బండి చూసిర్రు కదా, చాలా చేసి ఎట్లా చల్లుతున్నా చాలా మంది కూడా నాకు అర్థం కాలేదు. ఎందుకంటే నేను ఇక్కడ ఇట్లా పట్టుకున్న కావచ్చు, నాకు ఏం అర్థం కాలేదు అన్నట్టు. ప్రజెంట్ అయితే మనం వెళ్ళాల్సిన లొకేషన్ ఇంకా ఒక one one and half floor కిందికి పోవాలి అండర్ గ్రౌండ్కి. నేను ఆల్రెడీ సెకండ్ టాప్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నా, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళాలన్నట్టు. ఇక్కడైతే నాకైతే చాలా నచ్చింది అండి అండర్ గ్రౌండ్లో డ్రైవ్ చేయడం అంటే ఇదే ఫస్ట్ సారి అనిపిస్తుంది కదా. లుకింగ్ అయితే చక్ చక్మంటున్నది. ఇట్లయితే పార్క్ చేసిన అక్కడ మెల్లగా లోపలికి వెళ్ళి అక్కడ కనిపిస్తుంది బ్యాక్ సైడ్లో, అక్కడ కనిపిస్తుంది. వన్ సెకండ్, బ్యాక్ సైడ్లో ఉంటుంది, కన్నా పెద్ద లిఫ్ట్ ఉంటుంది అన్నట్టు. నేనైతే ఇట్లా ఉన్నా, ఆ లిఫ్ట్కి ముందర నిల్చున్నా అన్నట్టు. నా బ్యాక్ సైడ్లో డోర్ ఉంది ఒకటి.
పార్కింగ్లో నా గురించి మాట్లాడడం
ఇక్కడైతే మనం అది వేరే లెవెల్. ఇక్కడ నుంచి అయితే నేనైతే మొన్న తర్వాత అక్కడ కంప్లీట్ చేసేసుకొని మార్నింగ్ టైంలో ఇక్కడికి వచ్చాను జంగల్కి. జంగల్ కంటే ఇది సౌదీ బార్డర్ దగ్గర సమ్రాలో.
అడ్వెంచరస్.
ఇక్కడైతే కొన్ని సామాన్లు ఉండే, ఆ సామాన్లు డ్రాప్ చేయడానికి వచ్చిన.
ఇంకా పెద్ద బొందలకు దిగాలి ఇప్పుడు, కనబడుతుంది అనుకుంటా.
మార్నింగ్ టైంలో ఎంత ఉంటారంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలా అంటే చాలా నచ్చేసింది.
ఉయ్!
మొత్తం రమ్మల గుట్టలు, అది వేరే లెవెల్, మనం చెప్పలేము అట్లా ఉంటుంది.
అంత పెద్ద లోయలకు పోయి. ఓయ్ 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 ఓయ్.
అంతా అయితే మంచిదే. డ్రైవింగ్ అయితే నేనే ఎత్తున్నా, వేరే లెవెల్ ఎత్తలేరు. ఈ పీస్ ప్లేస్ అన్నట్టు. ఇక్కడ ఎగ్జిట్ దోహా నుంచి వెళ్ళి సౌదీ కోయ బార్డర్లో డెబ్బై తొమ్మిది ఎగ్జిట్ నెంబరు. అక్కడ నుంచి వెళ్ళి చూసినా కానీ మీకు కనిపిస్తుంది రైట్ సైడ్లో మొత్తం రమ్మల గుట్టలు ఉంటాయి, పెద్ద పెద్ద గుట్టలు. మనమైతే ఇప్పుడు ఇప్పుడు అక్కడ కొత్త ముసలి అది ఎత్తున్నట్టు. అందు గురించి మనము ఇక్కడ అదేంటంటే కొన్ని సామాన్స్ ఉండే, ఆ సామాన్.